హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను బండి మీద చేసే ముంత మసాలాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బండి మీద వేసే ముంత మసాలా ఈవినింగ్ టైం స్నాక్గా తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ ముంత మసాలాని ఈ విధంగా ప్రిపేర్ చేస్తే పెద్దవారు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఈ ముంత మసాలాని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో నేను వేయించి పెట్టుకున్న మరమరాలని యాడ్ చేస్తున్నానండి. అలాగే వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పుని యాడ్ చేస్తున్నానండి. తర్వాత 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి యాడ్ చేస్తున్నాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూను చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడి మిరియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పును యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేస్తున్నానండి. తర్వాత నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ బండి మీద చేసే ముంత మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బండి మీద చేస్తారు కదండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. బండి మీద చేసే ముంత మసాలాని మనము మరమరాలతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి మనము ఇలా పేపర్తో చుట్టిన పొట్లాల్లో వేసేసుకుందామండి. ట్రయాంగిల్ షేప్లో పొట్లాల్లాగా చుట్టి వేస్తారు కదండి, బండ్ల మీద వేసేస్తారు. అలా మనం కూడా పొట్లాల్లో ఈ మిక్చర్ని వేసేసుకుందామండి.
దీనినే ముంత మసాలా అని కూడా అంటారండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా పొట్లాల్లో వేసేసుకుందాం. ఇప్పుడు నేను ఈ ముంత మసాలాని పొట్లాల్లో వేసేసానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బండి మీద చేసే ముంత మసాలా రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.